ఇదిగోండి చెప్పాను కదా, వాటర్ దీంట్లో ఇట్లా పడతాయి అన్నమాట. ఇదిగోండి మళ్ళీ వాటర్ యూజ్ చేసుకోవచ్చు మనం. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ ఫ్రైడే అండి. వాళ్ళ శుక్రవారం కదా, శుక్రవారం 3:30 పాదొక్క 4 వరకు మెలకువ అయిపోయిందండి. అలా అయిపోతుంది ఫ్రైడే ఫ్రైడే. సో ఎందుకంటే ఆతృత అనమాట, శుక్రవారం నాడు 5 o'clock వరకు దీపం పెట్టుకోవాలని ఒక ఆలోచన అనమాట. మనకు ఒక ఆలోచన మైండ్లో ఫిక్స్ అయితే దానికి తగ్గట్టు మనం లేస్తామండి. మనకు అలా టైం కూడా అట్లా సహకరిస్తుంది. ఒకసారి లేద్దాము అని ఫిక్స్ అయితే ఖచ్చితంగా లేవాల్సిందే అనమాట. సో టైం చూసారా, పూజ అంతా అయిపోయేసరికి 7 వరకు అయింది. అయినా నేను వీడియో ఫస్ట్ తీసి పెట్టుకున్నాను అనమాట. ఇది మార్నింగ్ 6 o'clockకి కూడా అంతా మబ్బు మబ్బు ఉంది చూసారా, ఇట్లా మంచులో ఉన్నట్టున్నదనమాట వెదరు. ఇంకో చీకట్లో తులసమ్మ చెట్టుని తీసాను చూసారా. ఎందుకో తులసి చెట్టు అంతా ఇట్లా అయిపోతుందండి, మొత్తం ఎండిపోయినట్టు ఆకులంతా రాలిపోతున్నాయి. అసలు ఏంటో బాధగా ఉంది. సో అందరి చెట్లు ఇలా ఉన్నాయా, మరి నా చెట్టు ఎలా ఉందో నాకేం అర్థం కావట్లేదు. సో ఎందుకంటే ఇంటి ముందు తులసమ్మ ఇట్లా పచ్చగా ఉంటే మంచిగా అనిపిస్తుంది అండి. అది కొంచెం ఏమన్నా అంటే ఏమన్నా అయితే కూడా బాధ అనిపిస్తుంది అనమాట. సో అందుకని ఇంటి ముందు మనం ఎప్పుడైనా కానీ పొద్దున లేవగానే ఇట్లా వచ్చి బయట చెట్లను చూస్తే ఆ డే ఫీలింగే వేరే ఉంటుందండి. పచ్చగా మంచిగా. నేనైతే ఫస్ట్ బయటకు వచ్చి లైట్ వేసుకొని చీకటి ఉంటే మటుకు చెట్లనే చూస్తాను అనమాట డైలీ మార్నింగ్. ఇదిగోండి యాజ్ యూజువల్ అనమాట. మళ్ళీ ఇవాళ కూడా అన్ని నీళ్ళు చేంజ్ చేసుకున్నాను, పూలల్లో, కలశంలో, కలశం చెంబులో. సో అన్నీ మా దగ్గర పూలు కూడా కరువు అవుతున్నాయండి. ఆ చెట్లన్నీ దాన్ని ఏమంటారు, నా తక్కువైపోయింది అనమాట, పూలు పూయట్లేదు. సో ఇది హాల్లో అనమాట. హాల్లో కూడా గిన్నె పెట్టుకుంటాను కదా ఒకటి, దాంట్లో కూడా పూలు చేంజ్ చేసుకున్నాను అనమాట. ఖచ్చితంగా మళ్ళీ ఫుల్ ఎండ స్టార్ట్ అయిందండి. ఎండ స్టార్ట్ కాకముందు అసలు పూలు వాడిపోయేవి కాదనమాట. బట్ నిన్న కాక మొన్ననే పెట్టిన గతం పూలన్నీ వాడిపోయినాయి అనమాట. సో ఈ చెట్టు చూసారు ఎందుకు పచ్చగా ఉంది చెప్పండి. దాన్ని మంచిగా వాటర్ వేసి కడిగిన అనమాట చెట్టుని బయటకు తీసి. ఇదిగోండి కలశంలో కూడా వాటర్ చేంజ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఒకటండి, మిమ్మల్ని మీ దగ్గర ఒక డౌట్ రేజ్ చేస్తాను నేను. ఏంటంటే ఇప్పుడు మోని అమావాస్య అది ఇదని యూట్యూబ్లో చెప్తున్నారు కదా, ఈ అమావాస్య పవర్ఫుల్, ఆ అమావాస్య పవర్ఫుల్, ఈ అమావాస్యకి ఇలా ఉండాలి, ఆ అమావాస్యకి అలా ఉండాలి, ఈ అమావాస్య రోజు ఈ పూజ చేయాలి, ఈ పౌర్ణమి రోజు ఆ పూజ చేయాలి, మళ్ళీ సాయంత్రం 6 గంటల లోపు ఇలా ఉండాలి, ఇవన్నీ మీరు నమ్ముతారా అండి? నాకైతే అసలు కొంచెం ఏంటంటే చెవులో పడ్డది కాబట్టి పాటించాలి అనే థాట్ ఒకటి ఉంటుంది, మళ్ళీ అయ్యి ఏం నమ్ముదాం తీయి అని అనిపిస్తుంది అనమాట. సో మీలో ఎంతమంది ఇవన్నీ నమ్ముతారండి? నాకైతే మన తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అనిపిస్తుందండి. ఏదైనా శుభమైన అశుభమైన ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఒకటి మనం ఏంటంటే మన తలరాతను మార్చుకోవచ్చు అంటే ఏ విధంగా అంటే మనం ఎంత పుణ్యం అయితే చేసుకుంటామో ఆ పుణ్యం మన ఖాతాలో పడుతుంది. కాబట్టి పొయ్యేలోపు ఏదైనా ఒక మంచి పని చేస్తే మట్టుకు ఆ పుణ్యంతోనే ఏదో కొంచెం చేంజ్ అవుతుందని తెలుసు. కానీ ఈ పూజలు ఎంతవరకు కరెక్ట్ అండి అంటే దేవుడి పూజ అంటే అంటే ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే ఇది మన రొటీన్ లైఫ్ అన్నమాట. మన సనాతన ధర్మంలో మనం ఇలా పూజలు చేసుకుంటాం కాబట్టి మనకి ఇది దాన్ని ఏమంటారు వారసత్వంగా వస్తుందన్నమాట. అంటే మన అమ్మ వాళ్ళు చేస్తారు, అత్తమ్మ వాళ్ళు చేస్తారు, అందరు చేస్తారు కాబట్టి మనం కూడా చేసుకుంటాము. కాకపోతే ఈ పూజ చేస్తే అలా అవుతుంది ఒకటండి, అది కూడా నమ్ముతాను. ఎందుకంటే ఇప్పుడు అయ్యప్ప మాల వేసుకుంటే, దుర్గామాల వేసుకుంటే ఓకే, కానీ అది అలా కాకుండా ఈరోజు ఇలానే చేయాలి అంటే మొత్తం కొంచెం నాకు డౌట్ అనిపిస్తుందండి. ఇదిగోండి ధూపం వేసుకున్న చూసారా, ధూపం వేసుకుంటే ఇల్లు అంత ఎంత బాగుంటుందంటే ఆనందమే వేరండి. ధూపం వేసుకున్న తర్వాత ఇట్లా మబ్బులో ఉన్నట్టు ఉంటుంది ఇల్లంతా. మొత్తం పని అయిపోయేసరికి అప్పటికి వంట కూడా స్టార్ట్ చేశాను అనమాట. వంట స్టార్ట్ చేసిన తర్వాత ఒకసారి మా ఇంట్లోకి సూర్యుడు వస్తాడండి ప్రతిరోజు. నాకైతే అది పెద్ద మంచి హ్యాపీనెస్ అనమాట. సూర్యరశ్మి ఏ ఇంట్లో అయితే పడుతుందో ఆ ఇల్లు చాలా హెల్తీగా ఉంటుందని నా ఉద్దేశము. ఇగో మా ఇంట్లో మట్టుకు ఖచ్చితంగా సూర్యరశ్మి పడుతుందన్నమాట. అది ఎక్కడ అంటే చూపించాను కదా ఇందాక మీకు, చెట్లు ఉన్నాయి కదా మన వినాయకుడి స్టాండ్ దగ్గర, ఆ ఫ్లవర్స్ పెడతాను కదా, ఆ స్నేక్ ప్లాంట్ దగ్గర పడుతుందన్నమాట. ఇదిగోండి పూజ అయిపోయిందనమాట. ఇవాళ శుక్రవారం పూజ. కింద పూలన్నీ పొద్దున్నే కోసుకొచ్చానండి. కొంచెం లేట్ అయితే ఒక్క పువ్వు కూడా ఉండదన్నమాట. మార్నింగ్ 4 o'clockకి పూలన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇవాళ అమ్మవారికి బెల్లం నైవేద్యం పెట్టుకున్నాను. సో అమావాస్య అని ఏదో స్పెషల్ డే అని పూజలు కాకుండా మన మనసుకు నచ్చి మనం చేసుకున్న పూజ చాలా సంతృప్తినిస్తుందండి. నాకు అది పెద్ద హ్యాపీనెస్ అన్నమాట. చెప్పండి, ఇదిగో సూర్యుడు ఇదిగోండి, అయితే అప్పుడే వెళ్ళిపోతున్నాడు అనమాట సూర్య భగవానుడు. ఇదిగోండి మా ఇలా వస్తుంది అనమాట. అది కనిపిస్తుంది కదా మీకు, మీకు కనిపించాలని అది తీసాను అనమాట.
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. వాళ్ళ వీడియో ఏంటంటే వాళ్ళు ఏం లేదండి, జస్ట్ ఇంట్లో వ్లాగే అనమాట. ఏం లేదు, పొద్దున వాళ్ళ 3:45కే లేసిన, 3:30, 3:45. ఎందుకంటే ఇవాళ ఫ్రైడే కదా, చెప్పాను కదా ఫ్రైడేకి చాలా ఇంపార్టెంట్ ఉంటుందని. సో ఫ్రైడే కోసమని పొద్దున్నే లేసాను అనమాట. ప్లస్ అందులో ఇవాళ అమావాస్య కదా, సో అందుకని పొద్దునే లేచి మా అమ్మవారికి తొందర పూజ చేసుకుందాము 6 o'clock వరకు అనుకుంటే కూడా లేట్ అయిపోయిందండి మొత్తం పని అయిపోయి చేసుకునేసరికి. ఎందుకంటే తుడుచుకోవడం తుడుచుకోవడం ఎక్కువ అయిపోయిందన్నమాట ఇవాళ, అసలు చాలా టైం తీసుకుంది. సో మళ్ళీ మెయిన్ థింగ్ ఏంటంటే నేను బట్టలు ఉంచుకోను అనమాట. యూజ్ చేసిన బట్టలు ఉండొద్దు నాకు, అది ఉంటే పెద్ద ఇరిటేట్ అవుతుందండి నాకు ఇడిచిన బట్టలు ఉంటే, అస్సలు మనసున పట్టదు. సో ఇడిచేసిన బట్టలు, సింక్లో బోళ్ళు ఇలాంటివి ఉంటే మనసుకు ఎంత పూజ చేసుకున్నా మనసు సాటిస్ఫాక్షన్ అనిపించదు. మెయిన్ నీట్నెస్ అదే కదా. సో అందుకని అయితే ఇప్పుడు ఎంత 7 వరకు పూజ అయిపోయింది. వల్ల ఇక శుక్రవారం కాబట్టి అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం, ధూపం కూడా వేసుకున్నాను అనమాట ఇల్లంతా. సో పూజ చేసుకుంటే ఉన్నంత ప్రశాంతత మరి దేంట్లో ఉండదండి. సో మళ్ళీ ఇంకొకటండి, ఇవాళ అమావాస్య కదా. ముందంటే అమావాస్యలు తెలిసేది కాదు. ఇవాళ అమావాస్య పౌర్ణమి అని ఎవరైనా చెప్తే ఓ ఇవాళ అమావాస్యనా ఇవాళ పౌర్ణమా అనేవాళ్ళం. బట్ ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ వచ్చిన తర్వాత దాని పెద్ద ఎట్లా అంటే నా వర్షన్ చెప్తున్నా అండి, పెద్ద రాద్ధాంతం అయిపోయిందండి. ఇది ఆ అమావాస్య, ఇది ఈ అమావాస్య, ఈ పూజలు చేయండి, ఆ పూజలు చేయండి. మీరు నమ్ముతారా అండి ఇవన్నీ? నాకైతే అసలు నమ్మకం కుదరదు. ఒకటి, మనం నిష్ఠతో ఏ దేవుణ్ణి అయితే నమ్ముకుంటామో ఆ దేవునికి పూజ చేస్తేనే ప్రతిఫలం ఉంటుందని నేను అనుకుంటాను. ఇవన్నీ బయట బయటవండి. అదేంటి ఉప్పు దీపం అని, ఆ దీపం అని, ఈ దీపం అని పెట్టొచ్చు, పెట్టుకుంటే తప్పు లేదు. బట్ ఇదేంటంటే ప్రతి అమావాస్య, ఈ అమావాస్య చాలా విశిష్టమైంది, ఈ పౌర్ణమి చాలా విశిష్టమైంది అని చెప్తుంటారు. ఏదైనా విశిష్టమైందా అండి? ఈ పౌర్ణమి, ఈ అమావాస్య కాకుండా ఏదైనా విశిష్టతనే ఉంటుంది. కాకపోతే దాన్ని హైలైట్ చేసి ఈరోజు ఇలా చేయాలి, ఈరోజు అలా ఉండాలి, ఈరోజు ఇలా చేయాలి. మీరు ఎంతవరకు నమ్ముతారండి? నేనైతే అసలు దాదాపు అంటే ఒక్కటి రెండు నమ్ముతాను కానీ మరి ఇంత నమ్మనండి అసలు. ఇప్పుడు ఎంత ఈ యూట్యూబ్ వచ్చినంది ఎంత మూఢనమ్మకాలు అయిపోయినాయి అంటే, ఇప్పుడు ఇవాళ ఏం అమావాస్య అంటే మౌని అమావాస్యనంట. అయితే మౌనవ్రతం ఉండి పూజ చేసుకోవాలట అండి. ఈ కాలంలో మౌనవ్రతం అవుతుందా అండి? నాతోనైతే మౌనవ్రతం కాదండి, నేను మాట్లాడుతుంటే లొడ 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 వాగుతూనే ఉంటాను అనమాట. సో ఇవాళ మౌని అమావాస్య అని చెప్పేసి మౌనవ్రతం ఉండాలట. సాయంత్రము ఆవు నెయ్యి దీపము, ఇంకేంటో చాలా రకాలు చెప్పారు. సో మీరు అవన్నీ నమ్ముతారా లేకపోతే అంటే నాకు కొంచెం కామెంట్లో పెట్టండి. నమ్మే వాళ్ళు నమ్ముతారండి, నేను కూడా నమ్ముతాను. దేవుణ్ణి నమ్మినప్పుడు అన్నీ నమ్మాల్సిందే. బట్ ఇదేంటంటే ఇలా భయపెట్టద్దండి అందరినీ. మీరు మీకు ఇలా చేస్తే ఇలా అవుతుంది, అలా చేస్తే అలా అవుతుంది అంటే కొంతమంది ఉంటారు దస్కు తింటారు అనమాట. సో తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళ కోసమా చెప్తున్నాను నేను. ఎందుకంటే ఒక్కటి మనము ఏది నమ్ముతామో, ఏది మనము సనాతన ధర్మంలో ఏది ఫాలో అవుతామో, దేవుడి దీపము, నైవేద్యము, ధూపము ఇవి కంపల్సరీ చేసుకుంటే మీరు ఏవి చేసినా చేసుకోకుండా సరిపోతుందండి. మనకు తలరాతలో ఏది రాసి పెట్టుంటే అది అవుతుందండి. దీపం పెట్టినంత మాత్రాన చేంజ్ అవ్వదు కదా అని నా థాట్ అనమాట. అయినా ఒక్కొక్కసారి చేస్తాను, ఎందుకంటే దేవుడే అంటాడంట, నువ్వు నా తలరాత రాసావు కదా, దగ్గర చదివాను. ఎలా అంటే మనం చేసే పాప పుణ్యాలతోనమాట. ఎంత పుణ్యాలు చేస్తే అంత తలరాత మారుతుంది మనది. అంతేగాని ఇలా చేయండి అలా చేయండి, చెయ్యండి పర్లేదు, కానీ మరీ ఇంత మూఢనమ్మకాలు పెంచొద్దండి ప్రజల్లో. ఎందుకంటే చాలా నాకైతే భయం వేస్తుందండి ఒక్కొక్కసారి. ఎందుకంటే అమావాస్య రోజు ఇలా ఉండాలి, అమావాస్య రోజు అలా ఉండాలంటే అసలు ఇది ఎంతవరకు నిజమా అని చెప్పేసి మళ్ళీ ఒక్కరు చెప్పింది ఒకరు టాలీ అవ్వనే అవ్వదండి. ఒకరు ఒకలా చెప్తారు, ఇంకొకరు ఇంకోలా చెప్తారు. సో అది అక్కడే కన్ఫ్యూజన్ వస్తుంది అనమాట. ఒకరేమో నెయ్యి దీపం పెట్టమంటే ఒకరేమో ఆముదం దీపం అంటారు, ఒకరేమో ఉప్పు దీపం అంటారు. అసలు ఏ దీపం పెట్టాలి అనేది కూడా అర్థం కాదు. అందుకే గోవింద సేవ సమ్మేద ఛానల్ ఫాలో అవుతుంటాను. తను చెప్తుందండి, ఆమె తలస్నానం చేసినా చేయకపోయినా పర్లేదు, మీరు పొద్దున దేవుడికి దీపం పెట్టుకొని మీకు మీ చేతనైన నైవేద్యం పెట్టుకొని దండం పెట్టుకుంటే అదే చాలు అని చెప్తుందన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఎందుకంటే ఇవాళ మౌని అమావాస్య అంట. సో ఇలా చేయాలి అలా చేయాలి అంటే మీలో ఎంతమంది చేస్తారు, అది ఎంతమంది నమ్ముతారో ప్లీజ్ కామెంట్లో పెట్టండి. నేను నమ్మే వరకే నమ్ముతానండి, మొత్తం నమ్మను. ఎందుకంటే కొన్ని కొన్ని ఉంటాయి నమ్మడానికి, బట్ అన్నీ నమ్మాలని లేదు. సో మన మనసు కూడా చెప్తుందండి ఒకటి, మన మనసు చెప్పింది వినాలి కదా. సో మన మనసు ఎలా చెప్తే అలా, అది ఏం చెప్తే అది వినండి. ఓకే అండి. ఇవాళ ఏంటంటే నేను చెప్తున్నాను, వెజిటేబుల్స్ లేవన్నమాట. సో ఎలా అని చెప్పేసి కొంచెం కందిపప్పు, పెసరపప్పు, టమాటా, మిరపకాయలు కలిపి ఒక పప్పు వేస్తున్నాను అనమాట. మన హౌస్ వైఫ్ దగ్గర ఉన్న స్పెషలే కదండి. ఉన్న కూరగాయలతో కూడా ఉన్న కూరగాయలు కూడా అడ్జస్ట్ చేసి వండేది ఒక మన హౌస్ వైఫ్సేనండి. ఏ ఒక్క ఐటమ్ ఉన్నా దాంతో మనం వంట చేయగలుగుతాం. అది మనలో ఉన్న స్పెషాలిటీ అన్నమాట. ప్రతి ఇల్లాలు కూడా ఇలానే ఉంటుంది నాకు తెలిసి. ఎందుకంటే నేను మా అమ్మని చూసాను, మా అత్తమ్మని చూసాను, మా చెల్లెళ్ళని చూస్తున్నాను. సో ఇంట్లో ఏది ఉంటే దాంతో ఒక వంట చేసి ఆ రోజు గడిపేయడం స్పెషల్ అన్నమాట. సో ఇది ఇవాళ స్పెషల్. వెజిటేబుల్స్ లేకున్నా ఒక కూర చేసుకొని <laughs> తినడం అనమాట. మళ్ళీ సాయంత్రం ఎట్లాగో బయటకు వెళ్తే వెజిటేబుల్స్ తీసుకొని వస్తాను అనమాట. సో ఇప్పుడు ఇంత పొద్దున బయటకు వెళ్ళే ఆలోచన లేదనమాట ఇవాళ. సో అందుకని ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకోవాలని చెప్పేసి అందుకని ఇలా పప్పుతో సరిపెట్టేసాను ఇవాళ టమాటో పప్పు. ఓకే చూడండి, టమాటో పప్పుకి ఇంగ్రీడియంట్స్ చూపిస్తాం.
సో బియ్యం కూడా కడిగేసి పెట్టుకున్నానండి. యాక్చువల్గా ఎందుకు పప్పు అంటే ఇంట్లో వెజిటబుల్స్ ఏం లేవన్నమాట. సో ఉన్న వాటితో అడ్జస్ట్ చేసుకోవడం ఎలా అనే కాన్సెప్ట్ అనమాట ఇది. సో <laughs> నేను టమాటా కర్రీ అయిపోయింది.
సో బయటకు వెళ్ళలేదన్నమాట నిన్న. వెళ్తేనేమో వెజిటబుల్స్ తీసుకొచ్చేదాన్ని, బట్ తీసుకురాలేదు. బయటకు వెళ్తే తీసుకొచ్చానంటే వెళ్ళలేదు. సో అందుకే వెజిటబుల్స్ నీళ్ళు అనమాట ఇవాళ. సో అందుకని ఉన్న వాటితో ఇలా ఒక కర్రీ చేసుకుంటే ఒక రోజు గడిచిపోతుంది మనకి. యాక్చువల్లీ ఏంటంటే రెగ్యులర్గా మార్నింగ్ షాప్కి వెళ్తాను కదా, వెళ్ళి వచ్చేటప్పుడు తీసుకుంటాను అనమాట. నేను వెళ్ళలేదు, కొంచెం పని ఉండి. సో అందుకని ఇవాళ మిగిలిన కూరగాయలతోనే ఒక కర్రీ అనమాట. ఇదిగోండి, మా కొరట్ల స్టైల్లో టమాటా పప్పు చేస్తున్నా. ఇది కందిపప్పు పెసరపప్పు మిక్స్, ఒక 4 టమాటోలు కొంచెం పుల్లగా రావాలని, మిరపకాయలు, అంతే అండి. ఇక జీలకర్ర అన్ను పోపు గింజలు అన్నీ యాజ్ యూజువల్ అనమాట. ఒక ఉల్లిగడ్డ కూడా వేస్తాను, మీకు చూపిస్తాను ఎలా చేస్తాను అనేది. ఇదిగోండి ఉల్లిగడ్డ, మిరపకాయలు, టమాటోలు. టమాటోలు రెండే వేసిన అండి. చూసారా, ఈ రెండింటికే ఇన్ని ముక్కలు అనిపించింది, ఎందుకంటే కొంచెమే చేస్తున్నా కదా పప్పు, పల్చడి పప్పు అంటాం దీన్ని మేము. సో దీంట్లో ఏంటంటే ఓన్లీ ఉప్పు ఒక్కటే వేయడము, కారం వేయడం లేదనమాట. ఓన్లీ ఉప్పుతోనే అయిపోతుంది. ఇప్పుడు ఇది విజిల్స్ ఇచ్చుకుందాము, ఒక 3 విజిల్స్. నాకు పల్చడి పప్పు చేయడమే ఇష్టం ఉండదండి, ఎందుకంటే పొంగిపోతుందని. ఇది దానికి సొల్యూషన్ అన్నమాట. ఇది ఒక టిప్, మీకు ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను నేను దీని మీద ఎలా పెట్టుకోవాలని చెప్పేసి. ఇదిగోండి, ఇలా పెట్టేసుకొని ఒక గిన్నె పెట్టుకుంటే మన పప్పు ఏంటి వాటర్ ఏంటి బుసబుస పొంగదనమాట బయటకి. సో పొంగే వాటర్ అంతా గిన్నెలో పడుతుందన్నమాట, బయటకు రాకుండా. ఇది ఒక చిన్న టిప్ అనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. దీంట్లో జీలకర్ర, మిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమాటోలు, కందిపప్పు, పెసరపప్పు మిక్స్. ఇప్పుడు ఇది ఒక స్టీల్ గిన్నె. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. అయిపోయింది. అమ్మ, ఇది పొంగుతుందనే టెన్షన్ తప్ప నాకు వేరే ఏ టెన్షన్ లేదండి పప్పు చేయడానికి. ఇది పొంగిందో అమ్మ బాబో, ఇగో చూసిండ్రా ఎంత నీట్గా ఉన్న ప్లాట్ఫామ్ పెంట పెంట అయిపోతుంది అనమాట. సో అందుకని నాకు పల్చడి పప్పు అంటే చచ్చంత భయం చేయడం. తినడం కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి, ఏదో అట్లా అమాస పున్నంకి ఒకసారి అట్లా అని. ఇప్పుడు ఇది అయినాక చూద్దాం. చూసిండ్రా, లోపల గిన్నె పెట్టాను కదా, అది బుసబుస రాదనమాట బయటకి, గిన్నెలో పడుతుంది. లేకపోతే ఈ పాటికి ఇదంతా పొంగి మొత్తం వరద అయ్యేదన్నమాట ఇక్కడ. ఇదిగోండి ఫస్ట్ విజిల్, లేకపోతే ఫస్ట్ విజిల్కే మనకు మొత్తం ఇట్లా ఫౌంటైన్ లాగా అయిపోతుంది అనమాట కుక్కరు. సో ఆ ఫౌంటైన్ తట్టుకోవాలంటే లోపల స్టీల్ గిన్నె కంపల్సరీ పెట్టాలన్నమాట. సో ఇదండి, రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఇది ఇంకొక 2 విజిల్స్ వచ్చిందంటే దీన్ని పోపు వేసుకోవడమే అన్నమాట.
ఆ లోపు నేను కిందకి వెళ్ళి కరివేపాకు ఉందో చూసి తెంపుకొస్తాను అనమాట. ఇదిగోండి, ఇది చూసారా? ఈ సింపుల్ టిప్ మీరు కూడా ఫాలో అవ్వండి. కుక్కర్లో మీకు కూడా బుస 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 వంగినట్టు అనిపిస్తే ఒక గిన్నె పెట్టేసాను లోపల, ఖాళీ స్టీల్ గిన్నె చిన్నది. సో ఇదండి, ఈలోపు కిందకి వెళ్ళి వచ్చేస్తాను. సో అయిపోయినాయి 3 విజిల్స్ సరిపోతాయి నాకు. ఆఫ్ చేస్తున్నా. సో ఇప్పుడు తీద్దాం మూత. ఇదిగోండి, చెప్పాను కదా వాటర్ దీంట్లో ఇట్లా పడతాయి అన్నమాట. ఇదిగోండి, మళ్ళీ వాటర్ యూజ్ చేసుకోవచ్చు మనం. సో ఇప్పుడు దీన్ని పప్పు కవ్వంతో మ్యాష్ చేసుకోవాలి, అంటే మెత్తగా రుద్దుకోవాలి. ఇదిగోండి, పప్పు కవ్వంతో మంచిగా రుద్దుకుందాం. ఇదిగోండి, ఇట్లా పప్పు కవ్వంతో, మేము కవ్వం అంటాము, మీరేమంటారో, కొంతమంది పప్పు గుత్తి అంటారు, మేమైతే కవ్వమే అంటాం అనమాట దీన్ని. పప్పు కవ్వంతో ఇది కూడా మెత్తగా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లో కొన్ని వాటరు, మనకి ఎంత పలచగా కావాలనుకుంటే అంత పలచగా చేసుకోవాలి పప్పుని. సో ఇప్పుడు కొంచెం మంచిగా మరగాలన్నమాట. ఈ వాటర్ పోస్తున్నాం మనం, ఈ వాటరు ఇదంతా మరగాలి. ఇదిగోండి, దీంట్లో పసుపు వేసుకున్నా ఇప్పుడే కలుపుకోవాలి. ఇదిగోండి, మంచిగా మరుగుతుంది. మనకు ఏ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటే అంత, కొంచెం వాటర్ తక్కువ పోసుకుంటే గట్టిగా అవుతుంది, కొంచెం మాకు పలచగా కావాలి కాబట్టి ఇదిగోండి ఈ మాదిరిగా ఇలా పలచగా కానీ సూపర్ ఉంటుందండి. కందిపప్పు పెసరపప్పు కాంబినేషన్లో పప్పు చాలా బాగుంటుంది. సో ఇప్పుడు అయిపోయింది, ఇది మంచిగా మరిగింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం.
ఇదిగోండి, ఇప్పుడు పోపు వేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఇదిగోండి ప్యాన్లో ఆయిల్ పోసుకున్నా. పోపు మందమే అండి, కొంచెమే, ఎక్కువ మీ ఇష్టం అంటే ఎవరి ఇష్టం బట్టి అట్లా ఆయిల్ పోసుకోవచ్చు. నేను మాత్రం ఇదిగోండి ఒక 2-3 స్పూన్స్ అంతే పోసిన అనమాట. ఇప్పుడు పోపు గింజలు వేద్దాం. జీలకర్ర, ఆవాలు, ఇది తెలుసు కదా మిరప గింజలు, ఇవి మంచిగా అనిపిస్తుంది పప్పులో కాంబినేషన్. ఇది కొంచెం ఎక్కువనే ఇస్తాను అన్నమాట మిరప గింజల్ని. కొంచెం కరివేపాకు. సో అంతే అండి. మేము ఎక్కువ కారం తినం కాబట్టి అందుకే ఇంట్లో ఎండుమిరపకాయలు అవి ఏమి వేయట్లేదు అనమాట. దీన్ని పెట్టాం. ఇదిగోండి అయిపోయింది. సో దీన్ని గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. సో ఇదండి పప్పు అయిపోయింది. నేను చేసే నా వెరైటీ స్టైల్లో టమాటా పప్పు ఎలా అనిపించిందండి? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేస్తే కామెంట్ పెట్టండి, మేము కూడా చేస్తామని చెప్పేసి. సో ఇదండి ఇవాళ వీడియో. సో ఇది వాళ్ళ బ్రేక్ఫాస్ట్ అండి, రాత్రి అన్నము. దీన్ని ఏంటంటే కారము, ఒక ఎల్లిపాయ, ఉప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు వేసి పోపు వేసిన అనమాట. అదే ఇవాళ బ్రేక్ఫాస్ట్, నైట్ అన్నం. నేను చెప్పడం మర్చిపోయాను, శనగపప్పు అండ్ మినప్పప్పు మస్తు ఉంటుందండి రైస్, ఎక్సలెంట్ ఉంటుంది.
ఇదండి ఇవాళ వీడియో. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.